హలో అండి, నేను మీ డాక్టర్ చైతన్య. ఈరోజు మనం బ్లడ్ ప్రెషర్ గురించి ఇంకొన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. ఉదయం బీపీ ఎక్కువ ఉంటే ప్రమాదమా? బీపీ ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం మారుతుందా? మారితే ఎంత మారాలి? బీపీని రోజులో ఎప్పుడు కొలవాలి? మీరు సరిగ్గా కొలుస్తున్నారా? మీరు బీపీ మెజర్ చేసేటప్పుడు చేసే మిస్టేక్స్ ఏంటి? ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఇవన్నీ బేసిక్స్ అండి. హై బీపీ ఉన్నవారు లేదా లేని వారు అందరూ ఈ విషయాలు తెలుసుకోవాలి. ఈ విషయాలన్నీ తెలుసుకోవడం వల్ల మీరు సరైన ట్రీట్మెంట్ తీసుకుంటున్నారా లేదా, లేదా ఫ్యూచర్లో జరిగే హార్ట్ స్ట్రోక్ కానీ బ్రెయిన్ స్ట్రోక్ కానీ అరికట్టే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అంటే ప్రివెంట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో జాగ్రత్తగా వీడియో లాస్ట్ వరకు చూడండి. టైం 11 అయిందండి. 11 మార్నింగ్ కాదు, 11 PM అయింది. నాకు ఇప్పుడే టైం దొరికింది వీడియో చేయడానికి. నేను మీరు అడిగిన డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి ఇంత మోటివేటెడ్గా 11 PMకు చేస్తున్నానంటే మీరు ఒక 10-15 మినిట్స్ వీడియోని చివరి దాకా చూడడంలో తప్పేం లేదు, మీ ఆరోగ్యం కోసమే కదా. సో లాస్ట్ వరకు వీడియో చూడండి. మీరు high BP video 1.2 lakh 1.3 lakh చూసారు ఇప్పటి వరకు. సో మీరు అడిగిన డౌట్స్ అన్నీ ఇందులో కవర్ అవుతాయి చాలా వరకు. ఎందుకంటే చాలా బేసిక్ డౌట్సే ఇలాంటివి చాలా మంది అడిగారనమాట. ట్రీట్మెంట్ అడ్జస్ట్మెంట్స్ అయితే మనం మెసేజెస్లో ఆన్సర్ చేయలేము, మీరు కన్సల్టేషన్ తీసుకోవాల్సి వస్తుంది. ఆ లింక్ కూడా, ఆన్లైన్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. మీరు కన్సల్టేషన్ అవసరమైతే తీసుకోవచ్చు. లేదా ఈ బేసిక్ డౌట్స్ అన్ని ఈ వీడియో ఎండ్ దాకా చూస్తే మీకు క్లియర్ అవుతాయి. హై బీపీ వీడియో చూడనట్టయితే చూడండి. హై బీపీ గురించి 3 వీడియోస్ ఉన్నాయి, ఇంక్లూడింగ్ హైపర్టెన్సివ్ ఎమర్జెన్సీ. ఆ 3 వీడియోస్ చూడాలి. ప్లస్ లో బీపీ గురించి కూడా ఒక వీడియో ఉంది. హై బీపీ ఉన్న వాళ్ళందరికీ కూడా లో బీపీ గురించి అవేర్నెస్ ఉండాలి ఖచ్చితంగా. సో లో బీపీ గురించి కూడా తెలుసుకోండి. మరి మనం బేసిక్స్ నేర్చుకోవడంలోకి సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదామా? బీపీ అంటే systolic blood pressure, diastolic blood pressure అని రెండు ఉంటాయండి. చెప్పాను కదా. సిస్టోలిక్ అంటే గుండె కొట్టుకున్నప్పుడు వచ్చే బ్లడ్ ప్రెషర్, డయాస్టోలిక్ అంటే రిలాక్స్ అయినప్పుడు వచ్చే బ్లడ్ ప్రెషర్ అనమాట. నార్మల్ బీపీ 120/80 కంటే తక్కువ ఉంటుంది. సో మనము లో బీపీలో చెప్పుకున్నాం కదా, 90/60 కంటే తక్కువ ఉంటే లో బీపీ. సో 90/60 కంటే పైన ఉన్నప్పుడు ఈక్వల్ టు 120/80 లేదా 120/80 కంటే తక్కువ ఉన్నప్పుడు ఆ మిడ్ రేంజ్ ఆఫ్ బీపీని నార్మల్ బీపీ అంటాం అనమాట. ఇప్పుడు 130/90 కూడా స్టేజ్ 1 హైపర్ టెన్షన్ అంటారు. అబోవ్ 140/90 mmHg ఉంటే స్టేజ్ 2 హైపర్ టెన్షన్ అంటాం. మనకు బ్లడ్ ప్రెషర్ కాన్స్టెంట్ గా ఉండదండి, రోజులో మారుతూనే ఉంటది, ప్రతి నిమిషం మారుతూ ఉంటది, ప్రతి క్షణం మారచ్చు. సో మార్నింగ్ ఉన్న బీపీ ఆఫ్టర్నూన్ ఉండకపోవచ్చు, ఆఫ్టర్నూన్ ఉన్నది ఈవినింగ్ కానీ నైట్ కానీ ఉండకపోవచ్చు. నేను మీకు ఏ లెవెల్స్ నార్మల్ అని ఇప్పుడు ఇంకా డీటెయిల్గా చెప్తాను అనమాట. టెన్షన్ పడకండి, నేను చెప్పేది ప్రతి ఒక్కటి స్ట్రిక్ట్గా అలానే అని ఏం లేదు, మనిషిని బట్టి మారుతాయి, సిచ్యుయేషన్స్ మీకున్న మెడికల్ కండిషన్స్ని బట్టి కూడా మారుతాయి. ఇప్పుడు నేను చేసే వీడియోస్ అన్ని ఎడ్యుకేషన్ పర్పస్ కోసం మాత్రమే, మీకు బీపీ, హై బీపీ గురించి, లో బీపీ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మాత్రమే. బ్లడ్ ప్రెషర్ అనేది చాలా సెన్సిటివ్ అండి. మనకు స్ట్రెస్ ఉన్నా, లేదా స్లీప్ సరిగ్గా లేకపోయినా, లేదా హార్మోనల్ వేరియేషన్స్ ఉన్నా ఇది మారుతూ ఉంటుంది. మనకు రోజులో హార్మోన్స్ కూడా ఒకేలాగా ఉండవు కదా. కార్టిజాల్ అనే హార్మోన్ మార్నింగ్ ఎక్కువ ఉంటుంది 4 AM ఆ టైంలో, సో బీపీ కూడా ఎక్కువ ఉంటుంది. మనం ఒక్కొక్కసారి ఉప్పు ఎక్కువ తింటాం, అప్పుడు మన బీపీ ఎక్కువ అవుతుంది. వాటర్ తక్కువ తాగుతాం, అప్పుడు బీపీ లో అవుతుంది. సో ఇలాంటి వేరియస్ కండిషన్స్ మీద బీపీ అనేది డిపెండ్ అవుతుంది అనమాట.
సో మీరు ఒక్క బీపీ మెజర్మెంట్తో మీకు బీపీ ఉందా లేదా, హై బీపీ ఉందా లేదా, బీపీ అనేది వాడుకలో వాడేస్తాం కదా, అలాగే వచ్చేస్తుంది నాకు కూడా, హై బీపీ ఉందా లేదా అనేది తెలుసుకోలేమన్నమాట. సో సిరీస్ ఆఫ్ మెజర్మెంట్స్ చేయాలి. ఎలా చేయాలనేది నేను మీకు చెప్తాను. మన బీపీ 2 నుంచి 4 గంటలు అర్లీ మార్నింగ్ అంటే 2 AM to 4 AM అప్పుడు లోయెస్ట్ ఉంటుంది, అంటే అతి తక్కువ ఉంటుంది. ఎందుకంటే మనము నిద్రలో ఉంటాం, డీప్ స్లీప్లో ఉంటాం, రిలాక్సేషన్ మోడ్లో ఉంటాం. అప్పుడు పారాసింపథెటిక్ సిస్టమ్ డామినేట్ అవుతుంది అనమాట. సో అందుకని మనకి బీపీ లోయెస్ట్ ఉంటుంది. అప్పుడు లోయెస్ట్ అని నేను ఇప్పుడు చెప్పిన, హైయెస్ట్ అని చెప్పిన within normal range. 4 to 8 AM, 9 AM అలాగా, అంటే 4 AM తర్వాత ఆల్మోస్ట్ 5 to 9 AM మనకి బీపీ సర్జ్ ఉంటుంది. దీన్నే మార్నింగ్ సర్జ్ అంటారు. ఎందుకంటే కార్టిజోల్ హార్మోన్ ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఈ డయర్నల్ వేరియేషన్ ఆఫ్ బీపీ అంటే రోజులో మారే బీపీ లెవెల్స్ అన్ని సర్కేడియం రిథమ్ని బట్టే మారుతాయి అనమాట. మనం సర్కేడియం రిథమ్ అంటే వినే ఉంటాం కదా, మనకు మార్నింగ్ సన్ రైజ్ అప్పుడు మన హార్మోన్స్ కానీ, డైజెస్టివ్ ఎంజైమ్స్ కానీ, బాడీలో మెటబాలిజం కానీ యాక్టివ్గా ఉంటుంది. అదే ఈవినింగ్ సన్సెట్ అయ్యేసరికి మన మెటబాలిజం కూడా తగ్గుతుంది. సేమ్ అలాగే బీపీ కూడా హైయెస్ట్ ఎప్పుడు ఉంటుందంటే 5 AM to 9 AM అప్పుడు. ఈ sudden sharp rise of BP తర్వాత 10 AM to 2 PM అంటే మార్నింగ్ 10 to 2 అలాగా టు మధ్యాహ్నం వరకు ఆ పీక్ రైజ్ ఆఫ్ బీపీ అంటే హైయెస్ట్ బీపీ అలాగే మెయింటైన్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే మనం లేచిన తర్వాత మాక్సిమం మన మెంటల్ అండ్ ఫిజికల్ యాక్టివిటీ అప్పుడే కదా ఎక్కువ ఉంటుంది. మనకు 3 PM to 6 PM అంటే తిన్న తర్వాత ఆఫ్టర్నూన్, లేట్ ఆఫ్టర్నూన్ మనం డ్రౌజీగా ఉంటాము, కొంచెం ఫటిగ్ ఉంటుంది, అంటే కొంచెం అలసిపోయినట్టు ఉంటాం కదా ఆ మధ్యాహ్నం పీరియడ్లో, అప్పుడు కొంచెం డిప్ అవుతుంది బీపీ. ఈ 7 PM to 10 PM అంటే లేట్ ఈవినింగ్ అప్పుడు కొంచెం మైల్డ్ రైజ్ అవుతుంది. ఎందుకంటే మనం ఆ స్ట్రెస్ మోడ్లో ఉంటాం, మార్నింగ్ నుంచి చేసిన పనికి ఫిజికల్ అండ్ మెంటల్ యాక్టివిటీకి ఈవినింగ్ కొంచెం అలసిపోయి ఉంటాం కాబట్టి ఆ స్ట్రెస్ వల్ల మైల్డ్ రైజ్ అవుతుంది మళ్ళీ బీపీ. ఆఫ్టర్ 10 PM తర్వాత మళ్ళీ గ్రాడ్యువల్గా కొంచెం కొంచెం తగ్గుతుంది అనమాట. ఎందుకంటే మనం స్లీపింగ్ మోడ్లోకి వెళ్తాం, మెలటోనిన్ హార్మోన్ ఎక్కువవుతుంది, అది స్లీప్ హార్మోన్ అనమాట. దానివల్ల ఇంకొంచెం బీపీ తగ్గుతుంది. నేను చెప్పినట్టు ఈ తగ్గేది ఎక్కేది అన్ని నార్మల్ రేంజ్ లోపలే ప్లే అవుతాయి అనమాట. ఇది హెల్తీ పర్సన్లో జరిగే సహజమైన మార్పు, అందరికీ జరగాలని రూల్ లేదు. ఇలా జరగపోయినంత మాత్రాన మీరు అన్హెల్తీ అని కూడా అర్థం కాదు. వీటన్నిటిలో మనకి మార్నింగ్ రైజ్ ఆఫ్ బీపీ అంటే నేను చెప్పాను కదా, 4 AM 5 AM నుంచి 9 AM వరకు రైజ్ అయ్యే బీపీ, దానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అంటే ఈ బీపీ నార్మల్గా కంటే చాలా ఎక్కువ ఉందంటే వీళ్ళకి హార్ట్ అటాక్ కానీ స్ట్రోక్ కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయని అర్థం. అదేంటి ఆల్రెడీ మార్నింగ్ బీపీ ఎక్కువ ఉంటుందని చెప్పారు కదా అంటారు కదా, అవునండి, విత్ ఇన్ నార్మల్ రేంజ్లో బీపీ ఎక్కువనే ఉంటుంది. కానీ మీకు మార్నింగ్ నార్మల్ రేంజ్ కంటే ఒక 30 mmHg లేదా 25 mmHg, 40 mmHg ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు ఇది చాలా డేంజరస్ లెవెల్ అనమాట. జపాన్లో జే హాప్ స్టడీ అని ఒక స్టడీ చేశారండి. ఈ స్టడీ ద్వారా వచ్చిన రిజల్ట్ ఏంటంటే morning BP 35 mmHg కంటే ఎక్కువ ఉందనుకోండి compare to me normal day time BP, అప్పుడు స్ట్రోక్ వచ్చే ఛాన్స్ 3 టైమ్స్ ఎక్కువ ఉంటుందని ఈ స్టడీ చెప్తుందన్నమాట. అలాగే ఒహసామా స్టడీ అని, AHA 2024 guidelines కానీ, hypertension Canada 2024 guidelines కానీ, ఇలా వేరియస్ స్టడీస్ అండ్ గైడ్లైన్స్ ఏం చెప్తున్నాయంటే మార్నింగ్ బీపీ ఎక్కువ ఉంటే మీకు హార్ట్ అటాక్ కానీ స్ట్రోక్ కానీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్తున్నాయి అనమాట. ఎందుకు ఈ మార్నింగ్ బీపీ ఎందుకు షూట్ అవుతుంది, ఎందుకు డేంజర్ అంటే, for example adrenaline cortisol spike ఉన్నింది అనుకోండి మార్నింగ్, ఇది బ్లడ్ వెజల్స్ ని కన్స్ట్రిక్ట్ చేసి బీపీని సడన్ హైప్ చేస్తుంది. ఆల్రెడీ ఎల్డర్లీ పీపుల్లో స్టిఫ్ ఆర్టరీస్ ఉన్నాయనుకోండి, అంటే గట్టిగా ఉంటాయి ఆర్టరీస్, వాళ్ళు థిక్ అయిపోయి ఉంటుంది. అప్పుడు వీళ్ళకి బీపీ ప్రెషర్ ఒక్కసారిగా పెరిగినప్పుడు అవి మళ్ళీ నార్మల్ స్టేజ్ లో రావడానికి టైం పడుతుంది, చాలా పూర్ ఉంటుంది అనమాట. ఎలాస్టిసిటీ అంటాం, బ్లడ్ వెజల్ ఎలాస్టిసిటీ. ఆ బ్లడ్ వెజల్ ఎలాస్టిక్ రికవరీ చాలా పూర్ ఉంటుంది. సో వీళ్ళకి హార్ట్ అటాక్ కానీ స్ట్రోక్ కానీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. స్లీప్ ఎప్నియా అంటాం, అంటే వీళ్ళు ఎక్కువ గురక పెడుతుంటారు, నైట్ సరిగ్గా నిద్రపోరు, మార్నింగ్ తూగుతుంటారు, వీళ్ళకి ఆక్సిజన్ సరిగ్గా అందదనమాట ఆర్గాన్స్ కి. సో ఇలాంటి వాళ్ళకి సింపథెటిక్ సిస్టమ్ ఓవర్ డ్రైవ్ ఉంటుంది, అంటే sympathetic hormones morning times చాలా యాక్టివ్గా ఉంటాయి, ఇవి బీపీని పెంచుతాయి అనమాట. ఇవి కూడా మార్నింగ్ బీపీ రైజ్ కి ఒక కారణం కావచ్చు. లేదా మీరు సాల్ట్ ఎక్కువ తిన్నట్టయితే, లేదా బిర్యానీలు ఇలాంటి pickles, outside hotel food ఇలాంటివి ఎక్కువ తిన్నారు, సో ఆ రోజు సాల్ట్ ఓవర్లోడ్ అయినందువల్ల ఫ్లూయిడ్ ఎక్కువ బాడీలో నిల్వ ఉంటుంది, ఫ్లూయిడ్ రిటెన్షన్ అంటాం కదా, అలాంటప్పుడు కూడా మనకు మార్నింగ్ బీపీ హై ఉంటుంది అనమాట. పూర్ క్వాలిటీ స్లీప్ ఉన్నా కూడా, లేదా హార్మోనల్ వేరియేషన్స్, PCOD ఇలాంటి వేరియస్ థైరాయిడ్ కానీ ఇలాంటి హార్మోనల్ వేరియేషన్స్ ఉన్నా కూడా బీపీ అప్ అండ్ డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉందన్నమాట. ఈ మార్నింగ్ బీపీ ఎక్కువ అవడం వల్ల నేను చెప్పినట్లు బ్రెయిన్ స్ట్రోక్ రావచ్చు. బ్రెయిన్ స్ట్రోక్ లో రెండు రకాలు, ఒకటి క్లాట్ ఫామ్ అవుతుంది, దీన్ని ఇష్కిమిక్ స్ట్రోక్ అంటాం, లేదా బ్లీడింగ్ జరగచ్చు, దీన్ని హెమరేజిక్ స్ట్రోక్ అంటాం, లేదా హార్ట్ అటాక్ రావచ్చు, లేదా సడన్ కార్డియాక్ డెత్ అంటాం, అంటే సడన్ గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోతారనమాట, ఇమీడియట్ రికవరీ స్టేజ్ ఉండదు వీళ్ళకి. లేదా కిడ్నీ డ్యామేజ్ అవ్వచ్చు, లేదా I damage అవ్వచ్చు, దీన్ని ప్రోగ్రెసివ్ రెటినోపతి అంటాం అనమాట. సో మార్నింగ్ బీపీ కంట్రోల్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు మన మెయిన్ పాయింట్లోకి వచ్చేద్దాం. ఎంత ఉండాలి మార్నింగ్ బీపీ? 135/85 కంటే తక్కువ ఉంటే హెల్తీ అడల్ట్స్కి ఇది సరిపోతుందండి. ఎందుకంటే న్యాచురల్గానే మనము బీపీ మార్నింగ్ కొంచెం ఎక్కువ ఉంటుంది అనుకున్నాం కాబట్టి కొంచెం బార్డర్ లైన్ ఎక్కువ చేసాం. సో 130/80 ఉన్నా 135/85 ఉన్నా ఆ పీరియడ్లో కొంచెం ఓకే. కానీ డయాబెటిక్ పేషెంట్స్కి, కిడ్నీ పేషెంట్స్కి లేదా హార్ట్ డిసీజ్ ఉన్న వాళ్ళకి 130/80 బిలోనే ఉండాలని ట్రై చేస్తామన్నమాట. ఈ మార్నింగ్ బీపీ ఎప్పుడు మెజర్ చేయాలి అంటే లేచిన వెంటనే మెజర్ చేయండి, లేచిన 1 అవర్ లోపలే మెజర్ చేయండి, కాఫీ తాగకండి, ఒక 10 మినిట్స్ రిలాక్స్డ్గా కూర్చోండి, మీ బీపీ మెడిసిన్స్ అన్ని వేసుకోకముందే మెజర్ చేయాలన్నమాట. బ్లాడర్ ఎంప్టీ చేయండి. ఒకసారి మీరు యూరినేషన్ కంట్రోల్ చేసుకున్నా కూడా బీపీ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో బ్లాడర్ ఎంప్టీ చేసిన తర్వాత కామ్గా కొంతసేపు కూర్చున్న తర్వాత 2 యావరేజ్ రీడింగ్స్ తీసుకోండి. ఒక 10-15 మినిట్స్ గ్యాప్లో 2 bp measurements తీసుకొని దాని యావరేజ్ చూడండి. సపోజ్ మీకు ఫస్ట్ రీడింగ్లో సిస్టోలిక్ 120 వచ్చింది, సెకండ్ రీడింగ్లో 130 వచ్చింది. సో 120 + 130 by 2 చేస్తే మీ యావరేజ్ సిస్టోలిక్ బ్లడ్ ప్రెషర్ వస్తుంది. డయాస్టోలిక్ కూడా అలాగే చేయాలన్నమాట. చాలా మంది కమెంట్స్లో అడిగారు, మేడం ఫ్లక్చుయేషన్స్ ఆఫ్ బీపీ జరుగుతున్నాయి, మార్నింగ్ నాకు 140/90 ఉంది, మధ్యాహ్నం 130/80 ఉంది, నెక్స్ట్ డే 120/80 ఉంది, బీపీ మెషిన్ ప్రాబ్లమా లేదా నాకు నిజంగానే ఇంత వేరియేషన్స్ జరుగుతున్నాయా, టాబ్లెట్ స్టార్ట్ చేయాలా, స్టార్ట్ చేసి ఆల్రెడీ వాడుతున్నట్టయితే డోస్ పెంచాలా, ఇలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి. వీటికి నా ఆన్సర్ ఏంటంటే ఆల్మోస్ట్ అందరికీ రిప్లై చేస్తుంటాను నేను కమెంట్స్లో. మీరు 3 to 4 BP measurements చేసుకోండి పర్ డే, ఒక 5 to 6 days చేసుకోండి. ఆ చార్ట్ తీసుకొని నన్ను కన్సల్ట్ అవ్వండి. దాన్ని బట్టి టాబ్లెట్ డోస్ వేరియేషన్స్ ఉన్నా లేదా టాబ్లెట్ స్టార్ట్ చేయనట్టయితే చెయ్యాలా వద్దా అనే డెసిషన్ డాక్టర్గా నేను తీసుకుంటాను. లేకపోతే మీ దగ్గరలో ఉన్న డాక్టర్స్కైనా ఈ చార్ట్ వెళ్ళి చూపించినట్టయితే వాళ్ళు దాన్ని బట్టి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడము, డోస్ వేరియేషన్ చేయడము చేస్తారనమాట. మీరు సొంతంగా అయితే అడ్జస్ట్మెంట్స్ చేసుకోకండి, ఎందుకంటే ప్రతి టాబ్లెట్కి యాక్షన్, సైడ్ ఎఫెక్ట్స్, ఇంట్రాక్షన్స్ అనేటివి డిఫరెంట్ ఉంటాయన్నమాట. మాకు ఐడియా ఉంటుంది కాబట్టి మేము దాన్ని అడ్జస్ట్ చేయగలము. సో 3 రీడింగ్స్ తీసుకోగలను నేను అంటే మార్నింగ్ 7 AM, మధ్యాహ్నం 12 PM, night 7 PMకి తీసుకోండి. లేదా కుదరదు మేడం ఆ టైంలో నేను బిజీ అంటే ఎవ్రీ 3-4 అవర్స్కి గ్యాప్ ఇచ్చి బీపీ రీడింగ్స్ తీసుకోండి. నేను మార్నింగ్ లేచిన వెంటనే నైట్ జస్ట్ పడుకునే ముందు కంపల్సరీ రీడింగ్ అడుగుతాను. మధ్యలో 2-3 రీడింగ్స్ మీ ఫ్రీ టైంని బట్టి మీరు తీసుకోవచ్చు. కానీ ఒక రీడింగ్కి ఇంకొక రీడింగ్కి అట్లీస్ట్ 2-3 అవర్స్ గ్యాప్ ఉండేటట్టు చూసుకోండి. మీరు బీపీ కరెక్ట్గా మెజర్ చేసుకోవాలి. మీరు బీపీ కరెక్ట్గా మెజర్ చేసుకోవడం ట్రీట్మెంట్ కరెక్ట్గా తీసుకోవడంతో సమానం. ఎందుకంటే బీపీ కరెక్ట్ మెజర్మెంట్లోనే మనకి డోస్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది కాబట్టి. మీరు బీపీ కరెక్ట్గా మెజర్ చేసుకోవడానికి నేను కొన్ని టిప్స్ చెప్తాను, అవి పాటించండి. ఫస్ట్ టిప్, నిద్ర లేచిన తర్వాత 1 అవర్ లోపలే బీపీ మెజర్ చేసుకోవడానికి ట్రై చేయండి. కాసేపు 10 మినిట్స్ కామ్గా కూర్చోండి బీపీ మెజర్ చేసుకునే ముందు. మీ బ్లాడర్ ఎంప్టీ చేయాలి, అంటే మీరు యూరిన్ వెళ్ళిన తర్వాతనే బీపీ మెజర్ చేసుకోండి. మీరు చక్కగా కూర్చోవాలి, కాలు మీద కాలు వేసుకొని కూర్చోకండి, అది బీపీ కొంచెం ఎక్కువ చేస్తుంది అనమాట. బ్యాక్ సపోర్ట్తో ఒక చైర్ మీద కూర్చొని బీపీ మెజర్ చేసుకోండి. మన ఆర్మ్ కఫ్ టై చేస్తారు కదా మన చేతికి, అది హార్ట్ లెవెల్లో ఉండేటట్టు ఇలా ప్లేస్ చేయండి. మీరు ఆ కఫ్ని క్లాత్ పైన కాకుండా బేర్ ఆర్మ్తో అంటే స్లీవ్స్ లిఫ్ట్ చేసి బీపీ మెజర్ చేసుకోవాలి. బీపీ మెజర్ చేసినప్పుడు మాట్లాడడం కానీ, లేదా ఎక్కువ మూమెంట్స్ చేయడం కానీ, టీవీ చూడడం కానీ, ఫోన్లో మాట్లాడడం కానీ చేయకండి. అట్లీస్ట్ 2 రీడింగ్స్ తీసుకొని నేను చెప్పినట్లు 10 minutes gap or at least half an hour గ్యాప్లో దాని యావరేజ్ రీడింగ్ చూడండి. మీరు కాఫీ కానీ, టీ కానీ, టాబ్లెట్ కానీ వేసుకోక ముందే బీపీ రీడింగ్ చూడాలి. బీపీ మెజర్మెంట్ అప్పుడు మీరు చేసే కామన్ మిస్టేక్స్ ఏంటో తెలుసా? ఎక్సర్సైజ్ తర్వాత బీపీ చూసినట్టయితే లేదా ఏదైనా స్ట్రెస్ మూమెంట్ టెన్షన్గా ఉన్నప్పుడు చూస్తే సిస్టోలిక్ బీపీ ఎక్కువగా కనిపిస్తుంది. మీరు క్లాత్ పైన అంటే ఈ స్లీవ్స్ పైన, డ్రెస్ పైన మెజర్ చేసినట్టయితే 10 to 15 mmHg ఎక్కువగా ఉంటుంది. ఈ ఆర్మ్ ఉంటుంది కదా, ఇది హార్ట్ లెవెల్ కంటే పైన పెట్టి మెజర్ చేసినా కూడా బీపీ ఎక్కువగా కనిపిస్తుంది. మీ ఫుల్ బ్లాడర్ అంటే యూరిన్ మీరు కంట్రోల్ చేసుకొని యూరిన్ పాస్ చేయకముందే మెజర్ చేసినా కూడా ఎక్కువగా కనిపిస్తుంది. మీరు మాట్లాడినా, మూమెంట్స్ ఎక్కువ చేసినా బీపీ ఎక్కువగా కనిపించవచ్చు, అట్లీస్ట్ 10 mm ఎక్కువగా కనిపిస్తుంది. రాంగ్ కఫ్ సైజ్ అంటే మీకు కఫ్ పెద్దగైనా చిన్నగైనా కూడా బీపీ ఎక్కువగా కానీ తక్కువగా కానీ కనిపిస్తుంది. సో నేను చెప్పిన టిప్స్ పాటించండి. ఆల్వేస్ బిఫోర్ బ్రేక్ఫాస్ట్ కానీ బిఫోర్ డిన్నర్ కానీ మెజర్ చేయడానికి ట్రై చేయండి. Almost same time daily measure చేసుకోవడానికి ట్రై చేయండి. ఒక్క బీపీ రీడింగ్ ఎక్కువ అయితే పానిక్ అవ్వద్దండి, స్ట్రెస్ అవ్వద్దండి. ఒక్క బీపీ రీడింగ్తో మనం చెప్పలేం. బీపీ డైరీ మెయింటైన్ చేయండి. హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు కానీ డయాబెటీస్ ఉన్న వాళ్ళు కానీ మీరు ఒక డైరీ మెయింటైన్ చేసి ఆ date and time and measurement of BP levels, లేదా ఏమైనా కన్సర్న్స్ ఉంటే, ఓ ఈరోజు బయట ఫుడ్ తిన్నాను, ఈరోజు ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఇలా ఉంది బీపీ, సో ఈరోజు స్ట్రెస్ ఉంది, అలాంటివి బ్రాకెట్లో నోట్ చేసుకోండి. సో మీ డాక్టర్ మిమ్మల్ని అసెస్ చేయడానికి కరెక్ట్గా ఉంటుంది. వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. లేదా మీరు ఒక మూమెంట్లో క్లినిక్కి వెళ్ళినప్పుడు మీరు ఓ డాక్టర్ నాకు డోస్ పెంచుతారేమో అని ఒక టెన్షన్ పడినా బీపీ ఎక్కువ అయిపోద్ది, అప్పుడు రాంగ్ డోస్ పెంచే అవకాశం ఉంది కదా. సో అందుకే ఈ బీపీ డైరీ వెరీ ఇంపార్టెంట్. నేను బీపీ చార్ట్ ఎగ్జాంపుల్ డిస్ప్లే చేస్తాను, ఒకసారి చూడండి. ఇలా నోట్ చేసుకోవచ్చు మీరు. నేను మీకు వైట్ కోట్ హైపర్ టెన్షన్ అని ఒక కండిషన్ గురించి చెప్పాను కదా, ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో పెట్టాను, చూడనట్టయితే చూడండి. ఇదేంటంటే మీరు డాక్టర్ని చూసిన వెంటనే లేదా క్లినిక్ వెళ్ళిన వెంటనే నర్సుని చూసిన వెంటనే బీపీ ఎక్కువ అవుతుంది అనమాట. అలాగే దీనికి ఆపోజిట్ ఒక కండిషన్ ఉంది, దాన్నే మనము మాస్క్డ్ హైపర్ టెన్షన్ అంటాం. అంటే ఇంట్లో బీపీ ఎక్కువగా ఉంటుంది, క్లినిక్ వెళ్ళిన వెంటనే తగ్గిపోద్ది అనమాట, నార్మల్ అయిపోద్ది. సో ఇలాంటి కండిషన్ ఉందని డౌట్ వచ్చిన వెంటనే డాక్టర్స్ మీకు 24 అవర్ అంబులేటరీ బీపీ మానిటరింగ్ని సజెస్ట్ చేస్తారు. అంటే 24 అవర్స్ ఎవ్రీ 1 అవర్ మీకు బీపీ మెజర్ చేసి ఆటోమేటిక్గా మీ మొబైల్ కానీ లేదా ఒక చార్ట్ కానీ పంపిస్తుంది అనమాట. అదొక ఆల్గరిథం బేస్డ్ మెషిన్ అనమాట. ఎక్కువ బీపీ ఫ్లక్చుయేషన్స్ ఉన్న వాళ్ళకి ఇది చాలా హెల్ప్ అవుతుంది. సరే, హోమ్ బీపీ మెషిన్ అంటే మీరు ఎలక్ట్రానిక్ బీపీ ఆపరేటర్స్ వాడుతున్నారు కదా, ఇది సరిపోతుందా లేదా మేడం అని చాలా మంది అడిగారు. ఇది సరిపోతుంది, కానీ ఎవరికి సరిపోదంటే మీకు 40 mm ఆఫ్ హెచ్జీ కంటే ఎక్కువ వేరియేషన్ ఉందనుకోండి, అంటే ఒకసారి 120 చూపించింది, ఒకసారి 160 చూపిస్తుందంటే ఇది చాలా వేరియేషన్ కదా. ఇలాంటి వారికి హోమ్ బీపీ మెజర్ చేయడం కరెక్ట్ కాదు, దాని మీద మేము డోస్ అడ్జస్ట్మెంట్స్ చేయలేము. లేదా ఫ్రీక్వెంట్ గా హెడేక్ వస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయి, చెస్ట్ పెయిన్ వస్తుంది, ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నా కూడా హోమ్ బీపీ వాల్యూస్ మీద మనము డెసిషన్ తీసుకోలేమన్నమాట. మీకు హోమ్ బీపీ మెషిన్ ఓల్డ్ ఉంది, క్యాలిబ్రేటెడ్ కాదు, అలాంటి డౌట్స్ వచ్చినా కూడా బెటర్ క్లినిక్ లో చెక్ చేసుకోవడం. లేదా మెడిసిన్ అడ్జస్ట్మెంట్స్, ఈ డోస్ అడ్జస్ట్ చేయాలి, టాబ్లెట్ చేయించాలి, ఇలాంటి కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు మీరు క్లినిక్ లోనే చెక్ చేసుకోండి. అందరూ హై రిస్క్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి నేను మార్నింగ్ బీపీ ఎక్కువ ఉంటుందని చెప్పాను కదా, వాళ్ళకి డాక్టర్స్ ఒక్కొక్కసారి evening dose of BP medication కూడా ఇస్తారు. జనరలీ మార్నింగే వేసుకోవాలి తిన్న తర్వాత. సో ఇలాంటి మార్నింగ్ హై బీపీ ఉంది అలాంటి రిస్క్ ఉన్న వాళ్ళకి మాత్రం ఈవినింగ్ టాబ్లెట్ కూడా డివైడ్ చేసి కొంచెంగా ఇస్తారనమాట డోస్. సో మన లైఫ్ స్టైల్ చేంజెస్ అయితే మనము మర్చిపోకూడదు కదా, ఖచ్చితంగా పాటించాల్సినవి. Less than 5 grams per day, నేనైతే లెస్ దాన్ 2300 మిల్లీగ్రామ్స్ సాల్ట్ తీసుకోవాలి పర్ డే. అంటే హాఫ్ ఎ టీ స్పూన్ కంటే తక్కువ సాల్ట్ ఒక్కొక్క మనిషి ఒక్కొక్క రోజుకి తీసుకోవాలని ఆల్రెడీ పాత వీడియోస్లో చెప్పాను, అది పాటించాలి, ఎస్పెషల్లీ హై బీపీ ఉన్నవారు. దీనివల్ల మనకి ఫ్లూయిడ్ చేరుకోదనమాట, అంటే నీరు నిలవ ఉండదు బాడీలో, బీపీ పెరగకుండా కాపాడుతుంది అనమాట. 30 to 45 minutes of brisk walk per day, వాకింగ్కి వెళ్ళాలి. ఇది బ్లడ్ వెజల్ ఎలాస్టిసిటీని కూడా ఇంప్రూవ్ చేస్తుంది, అంటే సాగే తత్వాన్ని ఇంప్రూవ్ చేయడం వల్ల స్టిఫ్ అవ్వకుండా ఉంటాయి ఆర్టరీస్. అప్పుడు బ్లడ్ ప్రెషర్ ఎక్కువ కాదనమాట. నీరు ఎక్కువగా తాగడం వల్ల మీ బ్లడ్ వాల్యూమ్ మెయింటైన్ అవుతుంది. హెవీ డిన్నర్స్ తినకండి. హెవీ డిన్నర్స్ high BP ఉన్న వాళ్ళు కూడా తినకూడదు, ఎందుకంటే మీకు నైట్ కానీ అర్లీ మార్నింగ్ కానీ బీపీ ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. సో 7 to 8 లేదా 7:30 లోపలే మీ డిన్నర్ని ముగించడానికి ట్రై చేయండి. బాగా నిద్రపోండి, అట్లీస్ట్ 8 అవర్స్. దీనివల్ల కార్టిజోల్ అప్ అండ్ డౌన్ కాకుండా మన బీపీని మెయింటైన్ చేస్తుంది అనమాట. స్ట్రెస్ మేనేజ్మెంట్. ఒక సబ్స్క్రైబర్ అడిగారు, మేడం నాకు యాంగ్జైటీ ఉంది, యాంగ్జైటీ స్ట్రెస్ సిచ్యుయేషన్స్ ఎక్కువైనప్పుడు బీపీ ఎక్కువ అవుతుందని. సో మీకే ఆన్సర్ తెలుసు, మీ యాంగ్జైటీని మీరు తగ్గించుకోవాలి. యాంగ్జైటీ మెడిసిన్ స్టార్ట్ చేయకముందే మీరు యోగా కానీ, ప్రాణాయామ కానీ, లేదా మెడిటేషన్ కానీ, వాకింగ్ కానీ, లేదా సైకాలజిస్ట్, సైకియాట్రిస్ట్ వేరు, సైకాలజిస్ట్ వేరు. సైకాలజిస్ట్ అంటే కౌన్సిలింగ్ ఇస్తారు, సైకియాట్రిస్ట్ అంటే కౌన్సిలింగ్ ఇవ్వచ్చు, ట్రీట్మెంట్ మెడికేషన్స్ లేదా వేరియస్ థెరపీస్ ఇస్తారనమాట. మీరు సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళే ముందు సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి కౌన్సిలింగ్ తీసుకోండి. వీటితోనే ఇంప్రూవ్ అయితే మీ బాడీలోకి మెడిసిన్ వెళ్లకుండానే మీరు క్యూర్ అవుతారనమాట. సో ఈ టిప్స్ అన్నీ చిన్నవే కానీ చాలా ఇంపార్టెంట్వి. సో ఇవన్నీ పాటించండి. ఈ ఛానల్కి మీ సపోర్ట్ చాలా అవసరం. సో ఇది మంచి వీడియో అని మీరు భావిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మీకున్న డౌట్స్ని కామెంట్ రూపంలో తెలియజేయచ్చు, నేను ఆన్సర్ చేస్తాను. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. నమస్కారం, DrChaithanya.